tenali లో పోలీసుల పైశాచికత్వానికి తల్లడిల్లిపోయిన బాధిత యువకుల కుటుంబాలను అమలాపురం మాజీ ఎంపీ జీవి హర్షకుమార్ పరామర్శించారు. ఆ కుటుంబాలకు తన సానుభూతిని తెలిపారు. పోలీసుల చర్యను హేయమైన చర్యగా ఆయన అభివర్ణించారు. tenali లో ముగ్గురు యువకులను ఇద్దరు సీఐలు పైశాచికంగా కొట్టడాన్ని యావత్ భారతదేశం మొత్తం చూసిందని అమలాపురం మాజీ ఎంపీ జీవి హర్షకుమార్ అన్నారు. బాధిత కుటుంబాల్ని పరామర్శించిన ఆయన మీడియాతో మాట్లాడుతూచట్టాన్ని ఎవరూ చేతుల్లోకి తీసుకోకూడదని, చట్టాన్ని చేతుల్లోకి తీసుకుంటే వాటి పరిణామాలు ఎలా ఉంటాయో వాళ్ళు కూడా చూస్తారని అన్నారు. పోలీసులకు కేవలం దళితులను, క్రిస్టియన్లను బాధించాలనే ఎజెండా ఉందని ఆయన అన్నారు. ప్రవీణ్ పగడాలది హత్య అని నా దగ్గర ఆధారాలు ఉన్నాయి, వారిని అరెస్ట్ చేయమని చెప్పానని, పోలీసులకు దమ్ము లేదని ఆయన అన్నారు. జిల్లా ఎస్పీకి ప్రజాప్రతినిధులు ఏది చెప్తే అదే చట్టం న్యాయంగా వాళ్ళు వ్యవహరిస్తున్నారని ఆయన ఆరోపించారు. మీరే చట్టాన్ని అమలు చేస్తే ఇంకా కోర్టులెందుకంటూ ఆయన పేర్కొన్నారు. మేము కూడా చట్టాలను పక్కన పెడితే మిమ్మల్ని కూడా అలాగే చేస్తామంటూ ఆయన హెచ్చరించారు. ఇలాగే చేస్తే ఎస్సీ ఎస్టీ మైనార్టీ కమిషన్ జోక్యం చేసుకుంటుందని మీకు తెలుసని, అయినా సీఐలు కొట్టడాన్ని చూస్తే నాకు చాలా బాధ కలిగించిందని చెప్పారు. మోసపూరిత కుట్రతో ఎస్సీలను అణగదొక్కటానికి కూటమి ప్రభుత్వం వచ్చిందని, ఈ నేపథ్యంలో ఎస్సీలపై దాడులకు దిగుతూ బదులు తీసుకుంటున్నారని ఆయన అన్నారు. వారం రోజుల్లో సీఐలని సస్పెండ్ చేసి కేసు నమోదు చేయకపోతే చెలో tenali కి పిలుపునిస్తామంటూ శ్రీ హర్షకుమార్ హెచ్చరించారు. అనంతరం ఐతానగర్లోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళి అర్పించారు. మాజీ ఎంపీ జీవి హర్షకుమార్తో పాటు tenali డివిజన్ దళిత బహుజన నాయకులు పిల్లి విద్యాసాగర్, అక్కి దాసు కిరణ్ కుమార్, బేతాల ప్రభాకర్, బోనిగల ప్రదీప్, జ్యోతుల బాబీ, అన్నవరపు కిషోర్, మన్నవ ప్రభాకర్, బేతాల భూషణం, డాక్టర్ పిల్లి వాసు, పిల్లి గంగాధర్, కనపర్తి బాబీ, కందుల రాంబాబు, బెజ్జం బాజీ, జిలుగు పీటర్, కనపర్తి మోహన్, ఎజ్రా దాసు, సంపత్ సఖీ, విజయ్ దాసరి వీరయ్య, నీలప్రసాద్, వీసా డేవిడ్, పాముల బుల్లయ్య, కారుమంచి రవి, కారుమంచి సునీల్, బొనిగల ఆదిమ్మ, పెరికల డానియేలు, మండ్రు రాజు పాల్గొన్నారు.
ఈ రోజున ఈ ముగ్గురు అబ్బాయిల మీద దాడి వాళ్ళు ఏం చేయనివ్వండి. ఇప్పుడు ఈ పోలీసులకి ఏమైపోయిందంటే, అంటే ఇక్కడ ఈ రాష్ట్రం మీ జిల్లాయే కాదు, గుంటూరు జిల్లాయే కాదు, ఈస్ట్ గోదావరి జిల్లాయే కాదు, అన్ని జిల్లాల్లో కూడా దళితుల్ని క్రిస్టియన్స్ని హింసించాలన్న ఒక ఎజెండా అన్నది రూపుదిద్దుకుంది. కానిస్టేబుల్ విధుల్లో ఉన్న కానిస్టేబుల్ని అడ్డగించారని, వాళ్ళని కొట్టారని అని చెప్పడం జరిగింది. పోలీస్ కానిస్టేబుల్ డ్యూటీ ఎక్కడంటే 1 టౌన్ కానిస్టేబుల్. ఇక్కడ 2 టౌన్కి వచ్చి వీళ్ళ దగ్గర రావాల్సిన పని ఏంటి? ఇంకొక విషయం ఏంటంటే ఆ పోలీస్ కానిస్టేబుల్ పేరేంటి? చిరంజీవి. ఆ చిరంజీవి అన్న కానిస్టేబుల్ ఫోన్పే అకౌంట్ని ఒక్కసారి పరిశీలించండి. ఎందువల్లంటే ఈ గంజాయి బ్యాచ్ దగ్గర అందరి దగ్గర కలెక్షన్ చేయడం, కేసులు ఉన్న దగ్గర కలెక్షన్ చేయడం, ఏదైనా పార్టీ జరుగుతుందంటే మైక్ పెడితే కలెక్షన్ చేయడం, అతని ఉద్యోగం అది, కలెక్షన్ ఏజెంట్ అతను. రాకేష్ ఎక్స్రే చూశాను నేను, అతనికి కాలు ఇరిగిపోతే రాడ్ వేశారు. రాడ్ వేశారని చెప్పినా కానీ దారుణంగా, అతి దారుణంగా మీరు ఎలా కొట్టారు. ఒక అతనేమో, ఒక సీఏ ఏమో కాళ్ళ మీద నించుంటే ఇంకో సీఏ ఏమో పటా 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 పటామని కొట్టాడు. అది అది ఎంత అంటే మానవత్వం అన్నది ఎక్కడ కనపడట్లేదు. ఇది చాలా దారుణం, ఈ విధంగా కొట్టారు.
నా పేరు అన్నవరపు కిషోర్, మాల మహానాడు రాష్ట్ర అధ్యక్షుడిని. మాకు అందిన సమాచారం ప్రకారం tenali పట్టణంలో గంజాయి సిండికేట్ నడుస్తుంది. ఇది స్వయాన 2 టౌన్ 3 టౌన్ సిఏలే కొంతమంది కానిస్టేబుల్ని గంజాయి ఏజెంట్లుగా పెట్టి, చిరంజీవి, మురళి తదితర కొంతమంది కానిస్టేబుల్ని పెట్టి అమాయకులైన దళిత యువకుల చేత గంజాయి అమ్మిస్తూ ఉన్నారు. ఇది వాస్తవం. అమ్మించిన డబ్బుల్లో కరెక్ట్గా కిస్తీలు కట్టలేదని, ఇన్స్టాల్మెంట్ పే చేయలేదని పోలీసు వారినే మోసం చేస్తారని చెప్పి అతి దారుణంగా బజార్లోకి తీసుకొచ్చిన దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం.
Please subscribe to our YouTube channel.